Hi friends, welcome to our channel. విహారికి police officer నుంచి ఫోన్ వస్తుంది. బయటికి వెళ్ళి ఎవరు చూడకుండా మాట్లాడుతూ ఉంటాడు. కానీ అంబికాకి డౌట్ వస్తుంది. విహారీ వెనకాతలే ఫాలో అయ్యి వెళ్ళి మాటలన్నీ కూడా వింటూ ఉంటుంది. చెప్పండి ఆఫీసర్, ఏమైనా తెలిసిందా నాన్న కేసు గురించి అని అడుగుతూ ఉంటాడు. కానీ పోలీస్ ఆఫీసర్ తెలిసింది, 20 ఏళ్ల క్రితం మూసేసిన కేసు మళ్ళీ ఇప్పుడు ఎవరో రివోపెన్ చేశారు విహారీ అని చెప్పడంతో విహారీ ఆశ్చర్యపోతాడు. ఎవరు సార్, ఎవరు? ఇప్పుడు మా నాన్న కేసు ఇన్నాళ్ల తర్వాత మళ్ళీ రివోపెన్ చేసింది ఎవరు? దాని వివరాలు ఏంటో చెప్పండి అని అడుగుతూ ఉంటాడు. అవన్నీ నువ్వు అక్కడ పటాన్చెరు పోలీస్ స్టేషన్కు వస్తే అన్ని వివరాలు తెలుస్తాయి విహారీ, నువ్వు వెంటనే అక్కడికి వచ్చేసేయ్ అని చెప్పడంతో ఆ కేసు గురించి అలా మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడు అంబిక ఈ మాటలన్నీ విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మో, ఇప్పుడు కనుక విహారీ ఈ కేసు విషయం అన్నీ బయటికి తెలిసాయి అంటే కనుక నా పని అయిపోతుంది, వెంటనే ఈ విషయం సుభాష్కి చెప్పాలి అని చెప్పి సుభాష్కి వెంటనే వెళ్ళి ఫోన్ చేసి చెప్తూ ఉంటుంది. విహారీ పోలీస్ ఆఫీసర్తో మాట్లాడుతున్నారు, మళ్ళీ కేసు రీఓపెన్ చేశారంట, ఇప్పుడు ఆ మొత్తం రిఓపెన్ చేసిన విషయాలన్నీ కూడా తెలిసినాయి అంటే కనుక మన పని ఇక అయిపోతుంది సుభాష్. విహారీ అక్కడ పోలీస్ స్టేషన్కే బయలుదేరి వెళ్తున్నాడు, నువ్వే ఏదో ఒకటి చెయ్యి అని చెప్పడంతో నువ్వేం కంగారు పడకని సుభాష్ కూడా బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇక ఇక్కడ విహారీ బయలుదేరి వెళ్తాడు అక్కడ విషయాలన్నీ కూడా తెలుసుకోవడానికి. ఈలోపు మొత్తం పోస్ట్ మార్టం రిపోర్ట్స్ కూడా అన్నీ తెలుసుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. పోలీస్ స్టేషన్కి వెళ్ళేటప్పటికి అక్కడ కానిస్టేబుల్ వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇలాగా ఏమైంది, నాన్న కేసు రివోపెన్ చేశారట కదా, దాని వివరాలు ఏంటి అని చెప్పి విహారీ అన్నీ కూడా అడుగుతూ ఉంటాడు. మీకోసమే వెయిట్ చేస్తున్నాను సార్, అక్కడ పోస్ట్ మార్టం రిపోర్ట్స్ ఉన్నాయి, అవి చూస్తే మీకు అన్నీ తెలుస్తాయి అని చెప్పడంతో పదండి సార్, ముందు వెళ్ళి ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్స్ చూద్దాం అని చెప్పి తీసుకువెళ్తూ ఉంటాడు. ఈ విషయాలన్నీ కూడా అంబిక తెలుసుకుంటుంది. ఇక మొత్తం సుభాష్కి చెప్పడంతో నువ్వేమి కంగారు పడకు అంబిక, నేను వెంటనే విహారీ కంటే ముందే వెళ్ళి ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్స్ అన్నీ కూడా నేను కలెక్ట్ చేసుకుంటాను, నువ్వు టెన్షన్ పడకు అని చెప్పి సుభాష్ కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్స్ విహారీ కంటే ముందే తీసుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. విహారీ కంటే ముందే వెళ్ళిపోతాడు. అక్కడి నుంచి వెళ్ళిపోగానే విహారీ లక్ష్మి ఇద్దరూ కూడా కానిస్టేబుల్తో పాటు పోస్ట్ మార్టం రిపోర్ట్స్ తీసుకోవడానికి వెళ్తూ ఉంటారు. కానీ అంతకంటే ముందే సుభాష్ అక్కడికి వెళ్ళిపోయి పోస్ట్ మార్టం రిపోర్ట్స్ కాగితాలన్నీ కూడా చింపేస్తూ ఉంటాడు. అవన్నీ ఆ ఫైల్లో లేకుండా చేస్తూ ఉంటాడు. విహారీ వెళ్ళే ఒక్క నిమిషం ముందే అవన్నీ తను కలెక్ట్ చేసేసుకొని అక్కడ కర్టెన్ వెనకాలే దాక్కొని ఉంటాడు. విహారీ లక్ష్మి ఇద్దరు కూడా ఆ కానిస్టేబుల్తో పాటు అక్కడికి వెళ్తారు. ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్స్ అన్నీ కూడా ఫైల్ మొత్తం చెక్ చేస్తూ ఉంటాడు. అందులో కాగితాలు లేకపోవడంతో విహారీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అదేంటి ఇందులో పోస్ట్ మార్టం రిపోర్ట్స్ లేవేంటి అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. ఇక అసలు పోస్ట్ మార్టం రిపోర్ట్స్ అన్నీ కూడా విహారికి లక్ష్మికి దొరుకుతాయా, సుభాష్ దొరికిపోతాడా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.